నమస్తే అండి, నేను మీ BONUSRINU. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే చిన్న ప్రోడక్ట్ తయారు చేస్తాను. కంపల్సరీ మీకు బాగా ఉపయోగపడుద్ది అనమాట, యూజ్ అవుద్ది, అందుకని నేను చేస్తున్నాను అనమాట. దీనికి మనకు ఒక ఒక వాటర్ బాటిల్ మూత కావాలండి. అలాగే పిల్లలు ఆడుకుంటారు కదా బెలూన్ బుడగ, ఇదొకటండి. అయితే ఏం చేశానంటే పొయ్యి నేను స్టార్ట్ చేసి ఈ ఊస కాల్చానండి. దీంతో నేను బెజ్జాలు వేస్తాను చూడండి ఒకసారి. ఇక చూడండి, జాగ్రత్తగా వేయండి మీరు. ఇక బెజ్జాలు వేస్తున్నానండి, కాలుతుందండి. బెజ్జాలు ఇక వేస్తున్నాను అనమాట. మీకు కంపల్సరీ ఇది చాలా బాగా యూజ్ అవుద్ది ఆడవాళ్ళందరికీ. ఇంక ఇలా ఆ ఊస మీ దగ్గర మేకుంటే పర్లేదండి, మేక వేసేసుకోండి. మీకు ఏది ఏది ఉంటే అందుబాటులో దాంతో వేసేసుకోండి, పర్వాలేదు, కంపల్సరీ యూజ్ అవుద్ది అనమాట అండి. ఆల్రెడీ వేసేసాను అనమాట అండి. వేసేసిన తర్వాత ఈ బెలూన్ ఉంది కదండి, ఈ బెలూన్ని ఏం చేస్తారంటే ఇక ఈ జాయింట్ ఇక్కడ కట్ చేసేయండి. కట్ చేసేస్తే సరిపోద్ది. ఇక కట్ చేసానండి. కట్ చేసాను కదా, ఈ మూత ఆల్రెడీ బెజ్జాలు పెట్టేసాం కదండి, దీన్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఏం చేస్తారంటే ఇక ఈ బెలూన్ని ఇలా పెట్టండి. చాలా సింపుల్ అనమాట. ఇక రబ్బర్ ఉన్న పెట్టండి. ఇంకోండి పెట్టేసాను చూసారా. ఈ పెట్టేసిన తర్వాత అండి ఏం చేస్తారంటే దీన్ని అట్టుకొచ్చేసండి. ఇక కుళాయి పెట్టండి ఇలాగ, కంపల్సరీ కంపల్సరీ ఉపయోగపడుద్ది ఇది. కుళాయి పెట్టండి. ఇంకోండి కుళాయి పెట్టేసాను నేను ఆల్రెడీ. ఈ కుళాయి పెట్టిన దాన్ని ఊడిపోకూడదు కదా, ఊడిపోకూడదు కాబట్టి నా దగ్గర ఈ ట్యాక్ ఒకటి ఉంది, ట్యాక్ వేస్తున్నాను. కంపల్సరీ మీకు ఉపయోగపడుద్ది ఇది. అదే ఇక ఇలా ట్యాక్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అండి ఏమొద్దంటే మీరు గిన్నెలు కడుక్కుంటారు కదా, గిన్నెలు కడుక్కున్నప్పుడు చూసుకోండి, ఇగో ఇలా ఇలా తిప్పుకోవచ్చు అనమాట. కంపల్సరీ యూజ్ అవుద్ది అనమాట. నేను ఇది బాగా ఆడవాళ్ళకి ఉపయోగపడుద్ది కదని చేశాను అనమాట అండి. చూడండి, కంపల్సరీ మీరు చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ సింకు కట్ట కడిగేటప్పుడు నీళ్ళు మనం చేత్తో పోతాం కదా, సరిగ్గా బాగోదు కాబట్టి ఇగో ఇది చూడండి ఇలా ఎలా బాగుందో, చాలా బాగుంది కదా. మా ఆవిడ కూడా దీన్ని శుభ్రంగా వాడుకుంటుంది అనమాట. ఈ వీడియో ఇంతనమాట అండి. ఈ వీడియో చాలా కష్టపడి చేశాను, మీరు కూడా చూశారు కదా. కాబట్టి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, ఉపయోగపడుద్ది. ఉపయోగపడాలని నా తాపత్రయం. అలా వీడియో లైక్ చేసి మన మన పేజీని ఫాలో.